నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, మొత్తానికి నిన్న విశాఖ జిల్లాలో Nara Lokesh Yuvagalam padayatra ముగింపు పూర్తయిపోయింది. సరే, అక్కడ పైలాన్ ఆవిష్కరణ ఇవన్నీ కార్యక్రమాల తర్వాత ఇక రేపు భారీ బహిరంగ సభ ఉండబోతోంది. ఆ బహిరంగ సభకు పవన్ కళ్యాణ్ కూడా ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నారు. సో మూడు వేల కిలోమీటర్ల పైచిలుకు సుదీర్ఘమైనటువంటి ఈ యాత్ర ఏ తీరానికి చేరుకుందనుకుంటారు మీరు? ఏం సాధించారు అనుకుంటున్నారు?
మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్ర ద్వారా నారా లోకేష్ చాలా లక్ష్యాలను ఛేదించడం జరిగింది. మొట్టమొదటి లక్ష్యం వచ్చేటప్పటికి నేను అనుకోవటం భారతదేశ రాజకీయ చరిత్రలోనే అత్యంత దారుణ ట్రోల్స్కి గురైన ఇరువురు రాజకీయ నేతలు నేతల్లో నారా లోకేష్ ఒకడు. ఒకరు రాహుల్ గాంధీ, రెండు నారా లోకేష్. సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబాలకు సంబంధించి ఉన్నత విద్యావంతులు అయి ఉండి వివాదరహితులు అయ్యున్నా కూడా వాళ్ళ వ్యక్తిత్వాన్ని టార్గెట్ చేశారు, వాళ్ళ కెపాసిటీని టార్గెట్ చేశారు, వాళ్ళ కమిట్మెంట్ని కమిట్మెంట్ని టార్గెట్ చేశారు. అసలు ఇదని కాదు అదని కాదు, నాన్ సీరియస్ పాలిటీషియన్స్ అని, విషయ పరిజ్ఞానం లేని వాళ్ళని, సమాజాన్ని అర్థం చేసుకునే సామర్థ్యం లేని వాళ్ళు అని చెప్పని, అసలు సమాజంతో పరిచయం లేని వాళ్ళు అని చెప్పని, ఇట్లా రకరకాలుగా ఇరువురిని కూడా టార్గెటెడ్గా వాళ్ళ స్థాయిని తగ్గించే ప్రయత్నం చేశారు. ఆటోమేటిక్గా ప్రత్యర్థులు కూడా కొంతవరకు సఫలీకృతం అయ్యింది కూడా వాస్తవమే. అదేవిధంగా నారా లోకేష్ కూడా మంత్రిగా అద్భుత పనితీరు కనపరిచిన ఉన్నత విద్యావంతుడు అయ్యున్నా కూడా, అవినీతికి పాల్పడకపోయినా కూడా తను హాయ్లాండ్ కొట్టేసిన అవినీతి పరుడుగా చిత్రీకరించారు. సిఐఏ కన్వెన్షన్ సందర్భంగా ఇరవై ఐదు లక్షల రూపాయల స్నాక్స్ తినేసిన తిండిబోతుగా చిత్రీకరించారు. తెలుగు స్పష్టంగా మాట్లాడలేని, తెలుగు భాష పట్ల పరిజ్ఞానం కూడా లేని, ప్రసంగించలేని అసమర్థుడిగా చిత్రీకరించారు. ఒక రకంగా chandrababu naidu గారికి ఇతనా రాజకీయ వారసుడు అని చెప్పని ఒక రకంగా రాజకీయాల్లో ఒక అయోగ్యుడిగా చిత్రీకరించారు. వీటిని అన్నిటినీ అధిగమించాల్సిన బాధ్యత నారా లోకేష్ మీదే. ఎందుకంటే దీనికి షార్ట్ కట్లు ఉండవు, తనను తానే రుజువు చేసుకోవాలి, తన సామర్థ్యాన్ని తానే పరిచయం చేసుకోవాలి. ఒక సవాలుగా కసిగా తీసుకొని హేళన చెక్కిన శిల్పం అంటారు కదా, అట్లా తనను తాను మలుచుకున్నాడు. ఏ తెలుగు భాష పరిజ్ఞానం అయితే తనకు లేదు అన్నారో ఆ తెలుగు భాష మీద పరిజ్ఞానం పెంచుకున్నాడు. స్పష్టంగా సూటిగా విషయానికి కన్ఫైన్ అయ్యి మాట్లాడటం అలవాటు చేసుకున్నాడు. పోరాట స్ఫూర్తి ప్రదర్శించాడు.
రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ ఓడిపోయిన తర్వాత కార్యకర్తలు సంక్షోభ పరిస్థితి ఎదుర్కొంటూ ఉన్నారు. ప్రభుత్వ నిర్బంధకాండ, దాడులు, దౌర్జన్యాలు, ఆర్థిక మూలాల మీద దాడులు, అక్రమ కేసులు, నిర్బంధాలు, ఒక రకంగా భౌతిక దాడులు, హత్యలు, ఇటువంటి సంక్షోభ పరిస్థితి కార్యకర్తలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో నేను అండగా ఉన్నా అని చెప్పని వాళ్ళలో భరోసా నింపాడు. ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించడం అలవాటు చేసుకున్నాడు. ప్రభుత్వంలో చలనం తీసుకురావడం అలవాటు చేసుకున్నాడు. ఇదే సందర్భంలో తన ఆహార్యాన్ని మార్చుకున్నాడు. ఈ మార్చుకున్న ప్రాసెస్లో ఏ వర్గాలైతే రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓటమికి కారకులయ్యారో ఆ వర్గాలు తిరిగి తెలుగుదేశం పార్టీకి చేరువ చేయాల్సిన బాధ్యతను గుర్తించాడు. ఆ గుర్తించి దానికి మళ్ళీ నో షార్ట్ కట్స్, ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ఆ ప్రజలనే మెప్పించాలి, తమకు అనుకూలంగా మలుచుకోవాలి. ముఖ్యంగా యువత రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారి గెలుపులో గెలుపులో అత్యంత కీలకంగా పనిచేసింది యువత. chandrababu naidu గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య ఉన్న ఇరవై రెండు సంవత్సరాల వయసు అంతరం దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి గారిని యువ నాయకుడిగా ఆయనకి ఇచ్చిన చిత్రీకరణ, వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ వ్యూహకర్తలు ఆయన పర్సనాలిటీకి ఇచ్చిన ఎలివేషను, ఆయన ఒక పోరాట యోధుడిగా, ఇప్పటి యువతరానికి ఒక ఐకాన్గా ఆయన మలిచిన తీరు, వీటన్నిటి నేపథ్యంలో ఆయన కూడా సక్సెస్ఫుల్గా యూనివర్సిటీలు, కాలేజీల చుట్టూ తిరిగి యువభేరి అని చెప్పిన సదస్సులు ఏర్పాటు చేసి ప్రత్యేక హోదా ఆవశ్యకత ఏంటి, chandrababu naidu దాన్ని కేంద్ర ప్రభుత్వానికి తాకట్టు పెట్టేశాడు, నేను పోరాట యోధుడిని, మెజార్టీ ఎంపీ స్థానాలు నాకు ఇవ్వండి, కేంద్రంలో అధికారంలో ఎవరన్నా వాళ్ళ మెడలోంచి ప్రత్యేక హోదా సాధిస్తా, పదమూడు జిల్లాలని పదమూడు హైదరాబాద్లకు అభివృద్ధి చేస్తా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులను ఆకర్షిస్తా, పారిశ్రామికీకరణ పెంచుతా, వలసలు లేని ఉపాధి మీ అందరికీ కల్పిస్తా, లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తా, మెగా డిఎస్సి కండక్ట్ చేస్తా, ఇట్లా రకరకాల వాగ్దానాలు యువతకు చేశారు ఆయన. ఆ వాగ్దానాల జడివానలో ప్రభావితులైన యువత జగన్మోహన్ రెడ్డి గారి వెనక ర్యాలీ అయ్యారు. కానీ ఒక్కసారి అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి సామర్థ్యం ఏంటి, ఆయన ఎంతటి పోరాట యోధుడు, ఆయన పోరాట యోధుడా, కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళు మెడలోంచుతాడా, వాళ్ళ దగ్గర ఈయన మెడలోంచుకొని మోకాళ్ళ మీద సాగిలపడి రాష్ట్ర ప్రయోజనాల్ని తాకట్టు పెట్టే వ్యక్తి అనేది నిర్ధారణకు వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ జరగలేదు, ఏ మెగా డిఎస్సి కండక్ట్ చేయలేదు, ఏ పారిశ్రామిక పెట్టుబడులు రప్పించలేదు, వలసలు లేని ఉపాధి కల్పన జరగలేదు అనేది రియలైజ్ అయిన తర్వాత ఒక నైరాశ్యంలో మునిగిపోతున్న యువత, పెడధోరణిలో పడుతున్న యువత, వాళ్ళలో భరోసా నింపటం కోసం మీ ధైర్యం కోల్పోవద్దు, మీకు అద్భుత భవిష్యత్తు ఇవ్వగలిగే సామర్థ్యం ఉన్న నాయకుడు chandrababu naidu గారు. కొద్ది రోజుల పాటు మీరు ఓపిక పట్టండి, మీకు అద్భుతమైన భవిష్యత్తు దిశగా అడుగులేయించగలగ సామర్థ్యం, అటువంటి పరిజ్ఞానం, అనుభవం ఉన్న నాయకుడి పరిపాలనలో మీ భవిష్యత్తు సుస్థిరమవుతుంది, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించగలుగుతాం అని చెప్పని ఆ యువతలో భరోసా నింపుతా జనవరి ఇరవై ఏడో తారీఖు రోజు తను సంకల్పించుకున్న యువగళం పాదయాత్ర ఆ యువతలో భరోసా నింపే లక్ష్యంతో మొట్టమొదటిగా. ఎందుకంటే ఇక్కడ chandrababu naidu గారి కంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై రెండు సంవత్సరాలు చిన్నాడైతే, జగన్మోహన్ రెడ్డి గారి కంటే నారా లోకేష్ పది సంవత్సరాలు చిన్న వయసులో, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా చదువు పరంగా మోర్ క్వాలిఫైడ్, సుదీర్ఘ రాజకీయ నేపథ్యం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రాజశేఖర రెడ్డి గారు గెలిచినా, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే chandrababu naidu గారు గెలిచినా కూడా రాజశేఖర రెడ్డి గారి కన్నా కూడా సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన కుటుంబ నేపథ్యం. నారా లోకేష్ పుట్టేనాటికే వాళ్ళ తాతగారు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి, వాళ్ళ నాన్నగారు పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన రాజకీయం మొత్తం వాళ్ళ కుటుంబంలోనే రాజకీయం శాసించే స్థితిలో వాళ్ళ కుటుంబ సభ్యులే ఉన్న సందర్భంలో రాజకీయం చూస్తా, హోదా అధికారం దగ్గరగా చూస్తా పెరిగి కూడా ఆ అధికార మదాన్ని, అహంకారాన్ని తలకెక్కించుకోకుండా సమాజం పట్ల బాధ్యతతోటి, ప్రజలకు ఏదైనా చేయాలనే లక్ష్యంతో, యువతకి భరోసా నింపాలనే సదుద్దేశంతో తను పెట్టుకున్న యువగళం పాదయాత్ర. అన్నిటికన్నా ముఖ్యంగా తన మీద సుదీర్ఘకాలంగా జరుగుతున్న ట్రోల్స్, తనను ఒక అసమర్థుడిగా చిత్రీకరిస్తున్న నేపథ్యంలో, తనకి శారీరకంగాను మానసికంగాను స్థైర్యం లేని వ్యక్తిగా తన మీద జరుగుతున్న చిత్రీకరణ నేపథ్యంలో తనని సమాజానికి పరిచయం చేసుకోవాలి. ముఖ్యంగా chandrababu naidu గారి వారసుడిగా లోకేష్ సమర్థుడే అని చెప్పని పార్టీ శ్రేణులకు కూడా రుజువు చేసుకోవాల్సిన బాధ్యత తనది. ఇటువంటి సందర్భంలో
కానీ కానీ నాలుగు వేల కిలోమీటర్లు అనుకున్న పాదయాత్ర కాస్త మూడు వేల పైచిలుకుతోనే ఆగిపోతున్నటువంటి పరిస్థితి.
ఇక్కడ చెప్తాను నేను,
ఇచ్చాపురం వరకు వెళ్లాల్సినటువంటిది కాస్త విశాఖపట్నంలో ఆగిపోతున్న పరిస్థితి కొంత బాధాకరంగా లేదంటారా కార్యకర్తలకి?
ఇక్కడ ఒకటి కొన్ని ఈ సందర్భంగా చర్చించుకోవాల్సిన కీలక అంశాలు ఇంకా కొన్ని ఉన్నాయి. నారా లోకేష్ నాలుగు వందల రోజులు నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర సంకల్పించుకున్నది వాస్తవం. వాస్తవంగా తను రెండు వందల తొమ్మిది రోజుల పాదయాత్ర కొనసాగే నాటికే రెండు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు దాటేసింది కూడా వాస్తవం. అంటే రోజుకు పది కిలోమీటర్ల చొప్పున పాదయాత్ర చేయాలనే లక్ష్యంతో తన పాదయాత్ర మొదలుపెట్టుకున్న తర్వాత పద్నాలుగు కిలోమీటర్ల యావరేజ్ తోటి ఆల్మోస్ట్ పదమూడున్నర కిలోమీటర్ల యావరేజ్ తోటి తను కొనసాగిస్తున్న నేపథ్యంలో ఎప్పుడైతే సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు chandrababu naidu గారిని కేసుల పరంపరతోటి ఆయన అరెస్ట్ చేసి జైలు పాలు చేశారో, పార్టీ ప్రధాన కార్యదర్శిగా chandrababu naidu గారి ఏకైక కుటుంబ వారసుడిగా, రాజకీయ వారసుడిగా అక్కడ పార్టీ శ్రేణుల్లో నైతిక స్థైర్యం నింపడానికి, లీగల్ పోరాటం కొనసాగించడానికి తన పాదయాత్రకి విరామం ప్రకటించాల్సిన పరిస్థితి ప్రభుత్వం సృష్టించింది. వాస్తవంగా పాదయాత్ర ఎక్కడ సాఫీగా జరగల. పాదయాత్ర మొదలుపెట్టిన డే వన్ నుంచి, జనవరి ఇరవై ఏడు కుప్పంలో పాదయాత్ర మొదలుపెట్టిన నాటి నుంచి ప్రభుత్వం బలవంతపు నిర్బంధకాండ ప్రయోగించింది. జీవో నెంబర్ వన్ పేరిట ఆయన్ని ప్రసంగించకుండా అడ్డుకున్నారు, ప్రసంగాలకు అనుమతి లేదన్నారు, ఆయన ప్రచార వాహనాన్ని గుంజుకున్నారు, ఆయన చేతిలో మైకు లాక్కున్నారు, ఆయన స్టూల్ మీద నిలబడి ప్రసంగిస్తుంటే ఆ స్టూల్ కూడా లాక్కున్నారు. చివరకు ఒక డాబా పైకి ఎక్కెళ్ళి ఆ డాబా పై నుంచి మైకు లేకుండా ప్రసంగించిన సందర్భం చూసాం. స్టూల్ మీద నిలబడి అక్కడ తన గొంతు వినిపించగలిగినంత దూరం వినిపించిన సందర్భం చూసాం. వీటిని అన్నిటినీ అధిగమిస్తా ఒక్కొక్క నియోజకవర్గం, ఒక్కొక్క గ్రామం, మండలం పరిధులు దాటి రాయలసీమ నియోజకవర్గాలు, రాయలసీమ జిల్లాలు ఆ పర్యటన కొనసాగుతూ ఉండగానే ప్రజల నుంచి ఆ స్పందన పెరుగుతూ ఉండటం, సమస్యల పట్ల స్పందిస్తూ ఉండటం, మొట్ట ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో తామేం చేసాం, ఈ ప్రభుత్వ హయాంలో ఎటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతా ఉన్నాయి అనేది ఆయా నియోజకవర్గాల్లో అక్కడ స్థానిక సమస్యల గురించి ప్రస్తావిస్తా వివిధ వర్గాల ప్రజలతో మమేకమవుతా ఒక కొత్త నారా లోకేష్ని సమాజం చూసింది. నారా లోకేష్ కూడా సమాజాన్ని కొత్తగా చూడటం మొదలైంది, తెలుసుకోవటం మొదలైంది, నేర్చుకోవటం మొదలైంది. సమాజంలో వివిధ ప్రజలు, వాళ్ళ జీవన శైలులు, వాళ్ళ కష్టాలు, సుఖాలు, వాళ్ళకి ఎదురవుతున్న కడగండ్లు, సమాజంలో ఉన్న అంతరాలు, ఇవన్నీ చాలా దగ్గరగా పరిశీలించి తను కూడా తెలుసుకోవటం జరిగింది. ఇటువంటి సందర్భంలో ఎన్టీ రామారావు గారు మనవడుగానో, chandrababu naidu గారి కొడుకుగానో కాకుండా ఒక రాజకీయ నాయకుడిగా, ఒక సగటు మనిషిగా ప్రజలతోటి మమేకవటం అలవాటు చేసుకున్నాడు. ఇటువంటి సందర్భంలో ఒక కొత్త ట్రాన్స్ఫార్మ్డ్ లోకేష్ తన పాదయాత్ర సుదీర్ఘకాలం కొనసాగుతున్న నేపథ్యంలో chandrababu naidu గారు సంకల్పించుకుంటున్న రాజకీయ యాత్రలు, వీరికి మిత్రపక్షంగా తోడవుతున్న పవన్ కళ్యాణ్ గారు ఆయన వారాహి పేరిట ఆయన చేస్తున్న యాత్రలు, Nara Lokesh Yuvagalam, ఈ ముగ్గురు యాత్రలు ప్రభుత్వాన్ని మూడు వైపుల నుంచి కార్చిచ్చులాగా చుట్టుబ ముట్టుతున్న సందర్భంలోనే ప్రభుత్వం ఎట్లయినా సరే బై హుక్ are cook దీన్ని ఆపి తీరాలనే ఉద్దేశంతో chandrababu naidu గారిని అక్రమ కేసులతోటి అదుపులోకి తీసుకొని జైలు పాలు చేసిన నేపథ్యంలో Nara Lokesh padayatra కూడా బలవంతాన విరమించాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి తను నాలుగు వందల పాద రోజుల పాదయాత్ర సంకల్పించుకున్నా కూడా ఇవాళ ఎన్నికల షెడ్యూల్ సమీపిస్తూ ఉంది. ఆ సమీపిస్తూ ఉన్న నేపథ్యంలో తను స్టార్ క్యాంపెయినర్, ఎన్నికల వ్యూహాలు, ప్రతి వ్యూహాలు, అభ్యర్థుల ఎంపిక, ప్రచార బాధ్యతలు, ఇవన్నీ పార్టీ జనరల్ సెక్రటరీగా తన మీద ఆ కీలక బాధ్యతలు ఉన్న నేపథ్యంలో అగినంపూడి పోయినసారి chandrababu naidu గారి పాదయాత్ర ఎక్కడైతే ముగిసిందో అదే ప్రాంతంలో నారా లోకేష్ కూడా విరమించి తీరాల్సిన పరిస్థితులు ఉత్పన్నమైనాయి. ఇప్పుడు తన పాదయాత్ర కొనసాగించవచ్చు. అదే డెబ్బై తొమ్మిది రోజులు ఆ విరామం సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు నుంచి మళ్ళీ తిరిగి Nara Lokesh padayatra నవంబర్ చివరి వారంలో మొదలుపెట్టే నాటికి మధ్య వచ్చిన ఆ గ్యాప్ తన ఆ సుదీర్ఘ లక్ష్యాన్ని చేరుకోనీయకుండా ప్రభుత్వం సృష్టించబడ్డ ప్రతిబంధక పర్యవసానం అది. లేకుంటే ఖచ్చితంగా తను ఆ యాత్ర తన లక్ష్యాన్ని దాటి కొనసాగించుండేవాడు. ఇంకా ఎక్కువ దూరమే జరుగుండేది. నాలుగు వేల కిలోమీటర్ల లక్ష్యాన్ని ఎప్పుడో దాటేసి ఉండేవాడు. ఎందుకంటే రెండు వందల తొమ్మిది రోజులకే రెండు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు జరిగితే ఈ డెబ్బై తొమ్మిది రోజులు కూడా జరుగున్నట్టయితే కనీసం ఇంకొక వెయ్యి పన్నెండు వందల కిలోమీటర్లు అయిపోయి ఉండేది. కాకపోతే ఏంటంటే ప్రభుత్వం సృష్టించిన ఈ ప్రతిబంధకాల కారణంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆశించింది అది, వీళ్ళ యాత్రలు ఆగిపోవాలి, ప్రజలకు చేరువు కాకూడదు అని చెప్పని. తాత్కాలికంగా వాళ్ళ యాత్రలు ఆపగలిగారేమో, కానీ ప్రజలకు చేరువు కాకుండా, ప్రజల్లో చర్చనీయాంశం కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు వైఖరి ఇది అని చెప్పని ప్రజల్లో ఆయన పలసన కాకుండా ఆయన మేనేజ్ చేసుకోలేకపోయారు. తెలుగుదేశం పార్టీని, chandrababu naidu గారిని, నారా లోకేష్ని ప్రజలకు దూరం చేయలేకపోయారు. ఏ కారణమైనా సరే ఇవాళ నారా లోకేష్ సంకల్పించుకున్న యాత్ర మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లతోటి వాళ్ళ ముగింపుకు చేరుకుంది. నిన్న ముగించారు. రేపు బహిరంగ సభ జరగబోతుంది. ఉమ్మడి ఎజెండాతోటి పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu గారు, నారా లోకేష్, ఈ బాల బాలకృష్ణ గారు వీరి అందరూ హాజరవుతూ లక్షల మంది ప్రజలను ఉద్దేశించి రేపు ప్రసంగించబోతూ ఎన్నికల శంఖారావం దిశగా కూడా అడుగులు పడుతున్నట్టుగా ఆల్రెడీ సమాచారం ఉంది. ఎన్నికల శంఖారావం మోగించబోతున్నామని చెప్పని ఆల్రెడీ అధికారికంగానే ప్రకటించున్నారు. కాబట్టి రాబోతున్న అది రెండు నెలల్లో షెడ్యూల్ వస్తుందా, మూడు నెలల్లో షెడ్యూల్ వస్తుందా, ఎప్పుడన్నా రాని. రెండు వేల పంతొమ్మిదిలో ఏప్రిల్ పదకొండో తారీఖు ఎన్నికలు జరిగినాయి. మే ముప్పై ప్ర ప్రభుత్వ బాధ్యతలు స్వీకరించారు. ఈ లోపుగా కొత్త ప్రభుత్వ బాధ్యతలు స్వీకరించాల్సి ఉంది కాబట్టి ఏ రోజైనా ఎన్నికల షెడ్యూల్ రావచ్చు. దానికి సమాయత్తం అయ్యే దిశగా నారా లోకేష్ ఒక ప్రూవెన్ ఫ్యాక్టర్ ఇవాళ. అంతకుముందు నారా లోకేష్ అంటే ఏంటో సమాజానికి తెలీదు. సమాజాన్ని chandrababu naidu గారు కొడుగ్గా చూసింది వేరు, ఇవాళ నాయకుడిగా తను తాను ఎమర్జ్ అవుతూ ప్రజలతో మమేకమవుతా సమాజాన్ని చూసిన తీరు వేరు. ఇటువంటి నేపథ్యంలో తను తాను రుజువు చేసుకున్న నాయకుడిగా నారా లోకేష్ ఈ ఎన్నికలకు సిద్ధమవుతా ఉన్నాడు. ఏ మంగళగిరిలో అయితే తను ఓడిపోయాడో అదే మంగళగిరి నుంచి తను గెలిచి మళ్ళీ తిరిగి గౌరవప్రదంగా అసెంబ్లీలో అడుగుపెట్టాలని చెప్పని ఆలోచన తను ఉన్నాడు. ఇటువంటి నేపథ్యంలో అసెంబ్లీకి మంగళగిరి నుంచి తను ఎన్నిక కావటమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను కూడా గెలిపించాల్సిన బాధ్యత కూడా ఇవాళ పార్టీలో chandrababu naidu గారి వారసుడిగా తన మీదే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ దిశగా అడుగులేయటానికి నారా లోకేష్ సమాయత్తం అవుతున్నాడు అనేది వాస్తవం. రే నూటికి నూరు పాళ్ళు ఒక కొత్త తరం నాయకుడిని తెలుగుదేశం పార్టీ కూడా అంటే ఆవిష్కరింప చేసుకుంది. లోకేష్ కూడా తన తన ఆవిష్కరింప చేసుకున్నాడు.